S Nani NEWS స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. అక్టోబర్ పది రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ సెవెన్ రూపీస్. సన్న చిక్కుడు నలభై ఎనిమిది రూపాయలు, forty eight rupees. Pencil beans ముప్పై నాలుగు రూపాయలు, thirty four rupees. White beans ముప్పై ఒక్క రూపాయి, థర్టీ వన్ రూపీ. మిర్చి నలభై ఆరు రూపాయలు, ఫార్టీ సిక్స్ రూపీస్. బీరకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. కాకరకాయలు ఇరవై రెండు రూపాయలు, ట్వంటీ టూ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. వరి వంకాయలు బ్లూ వరి ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. పచ్చవరి ఇరవై మూడు రూపాయలు, ట్వంటీ త్రీ రూపీస్. ఉజాలా వంకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముల్లంగి పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. బెండకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల యాభై రూపాయలు, twenty one piece bag two fifty rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల డెబ్బై రూపాయలు, eighteen K G bag two seventy rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, thirty five K G bag one fifty rupees. నాటి కొత్తిమీర కట్ట ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. పుదీనా కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G పదిహేడు రూపాయలు, సెవెంటీన్ రూపీస్.